సోషల్ మీడియాలో ప్రత్యక్షమవుతున్న వార్తలకు చెక్ పెట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. అభ్యంతరమైన భాషతో కొందరు నేతలను టార్గెట్ చేసి వ్యక్తిగత విమర్శలు చేస్తున్న వీడియోలు ప్రత్యక్షమవుతున్నాయి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కాంగ్రెస్ నేతలను టార్గెట్గా చేసుకుని పెడుతున్న వీడియోలను వైరల్ చేస్తుండటంతో కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని సీరియస్గా తీసుకుంది. అలాంటి వీడియోలు పోస్ట్ చేస్తున్న వారిపై సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. గత కొద్ది రోజులుగా హైడ్రాపై తీవ్ర స్థాయిలో ఫేక్ వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఎక్కడ కూల్చివేతలు జరిగినా వాటిని హైడ్రాకు అంటగట్టిస్తున్నారు. కొన్ని చోట్ల హైడ్రాకు ఎలాంటి సంబంధం లేనప్పటికీ అక్కడ కూలుస్తున్న రెవెన్యూ అధికారులను వదిలేసి వాటికి హైడ్రాకు ముడిపెట్టేస్తున్నారు. ఫలితంగా అక్రమాల తొలగింపు, మూసీ ప్రక్షాళన కార్యక్రమాలపై హైడ్రాపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు మరింత దిగజారి బాధితులు మాట్లాడిన దుర్భాషను ఎలాంటి ఎడిటింగ్ లేకుండా యూట్యూబ్లలో అప్లోడ్ చేస్తూ వైరల్ చేసి ట్రెండింగ్లో ఉండేలా చూస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ పేరుతో సమస్యలను చూపించడంలో తప్పులేదు, కానీ అదే పనిగా ఒక ప్రాంతానికి వెళ్లి సంబంధం లేని విషయాలను ప్రభుత్వానికి ఆపాదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టడమే లక్ష్యంగా పెట్టుకుని బాధితులతో ప్రభుత్వాన్ని బూతులు తిట్టిస్తున్నారు. మహిళా మంత్రులని కూడా చూడకుండా కొంతమందితో అనుచిత వ్యాఖ్యలు చేయిస్తున్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పై ఇప్పటికే కాంగ్రెస్ నాయకులు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే కొందరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు పోలీసులు. మరికొంతమంది కోసం గాలిస్తున్నారు.